ఆయన అందరికీ మిరపనార పోసుకునే రైతులందరికీ నా యొక్క సూచన అన్న, మిరపనార అనేది పోసుకున్న తర్వాత అది మిరపనార అనేది ఎనిమిది నుండి పన్నెండు రోజుల్లో మిరపనార అనేది మొలకెత్తుతుంది. ఆ యొక్క నార అనేది మొలకెత్తిన తర్వాత పదహైదు రోజుల సమయంలో ఆ యొక్క నార అనేది చనిపోవడం జరుగుతుంది. ఆ యొక్క నార ఎందుకు చనిపోతుందో, ఆ యొక్క నారకు కాండం కుళ్ళు వచ్చి కానీ లేదా వేరు కుళ్ళు వచ్చి కానీ నార అనేది చనిపోవడం జరుగుతుంది. ఆ సమయంలో మనం మందు అనేది స్ప్రే చేసుకోవాలి. ఆ సమయంలో మనం ఎలాంటి మందు అనేది స్ప్రే చేసుకోవాలంటే రెడ్ బుల్ గోల్డ్ అనే ఒక పౌడర్ అనేది దొరుకుతుంది. ఆ యొక్క పౌడర్ని స్ప్రే చేసుకుంటే ఆ యొక్క మిరపనారకి కాండం కుళ్ళు కానీ అదేవిధంగా వేరు కుళ్ళు కానీ రాకుండా ఉండడానికి ఈ యొక్క రెడ్ బుల్ గోల్డ్ అనే పౌడర్ చాలా మంచిగా పనిచేస్తుంది. మందు అనేది స్ప్రే చేసిన తర్వాత ఇరవై రోజుల వ్యవధిలో ఆ యొక్క మిరపనారులో పడిన కలుపునన్నిటిని పీకేసి ఆ తర్వాత ఇరవై రెండు నుండి ఇరవై ఇరవై ఐదు రోజుల సమయం మధ్యలో ఆ యొక్క నారుకి మందు అనేది పోసుకోవాలి. ఆ యొక్క మందులోకి ఎలాంటి యూరియా అనేది కలుపుకోకుండా ఇరవై ఇరవై సున్నా పదమూడు అనే మందును పోసుకుంటే ఆ యొక్క మొక్క అనేది బలమిచ్చి ఆ యొక్క మొక్క అనేది తొందరగా పెరగడానికి మంచిగా ఉపయోగపడుతుంది. ఈ యొక్క వీడియోలో కనిపిస్తున్న నారు వచ్చేసి మాదే. ఈ యొక్క నారు అనేది దాదాపు ఇరవై రోజుల వ్యవధిలో ఉంది. ఈ యొక్క నారుకు మనము ఇప్పుడు మందు అనేది పోసాము. మందు అనేది పోసిన తర్వాత ముప్పై నుండి ముప్పై ఐదు రోజుల సమయంలో ఆ యొక్క మిరప నారుకి మనము రెండు స్ప్రేయింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఆ యొక్క స్ప్రేయింగ్ ఎందుకంటే ఈ యొక్క మిరపనారలో వచ్చే చిన్నటి పచ్చ పురుగు అయినా సరే అదేవిధంగా ఆకుముడత అయినా సరే క్లియర్గా పోవడానికి డవ్ కంపెనీ వాళ్ళది ట్రైజర్ అనే మందు దొరుకుతుంది. ఈ యొక్క మందుని స్ప్రే చేస్తే మిరపనారలో వచ్చే ఎలాంటి పురుగునైనా సరే ముడతనైనా సరే క్లియర్ చేసి మొక్క అనేది నీట్గా పెరగడానికి మంచిగా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత నార అనేది నలభై నుండి నలభై ఐదు రోజుల వ్యవధిలో మనకి చేతికి అనేది రావడం జరుగుతుంది. మన యొక్క పొలంలో వేసుకోవడానికి సమయం అనేది వస్తుంది. మళ్ళీ మనం నార అనేది వేసిన తర్వాత మనం ఎలాంటి మందులు అనేది స్ప్రే చేయాలనే దాని గురించి మనము ఎపిసోడ్ల మాదిరిగా తెలుసుకుందాం. అందుకోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.